మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా జిల్లాలోని అనంతగిరి మండలంలో దొంగల ముఠా హల్ చల్ చేస్తున్న సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. వివరాల్లోకి వెళితే మండల పరిధిలోని వాయిలసింగారం గ్రామంలో డిసెంబర్ ముప్పయో తారీఖు అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు మహాత్మా గాంధీ విగ్రహం, బాబు జగ్జీవన్ రావు విగ్రహం, వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహాలను పాక్షికంగా ధ్వంసం చేశారు. అదేవిధంగా గ్రామ పంచాయతీ దగ్గర గల కూరగాయల మార్కెట్ నందు ఇరవై వేల రూపాయల కూరగాయలను చోరీ చేశారు. ఈ ఘటనపై ఎంపీపీ, గ్రామ పెద్దలు పోలీసులకు సమాచారం ఇచ్చారు. విగ్రహాలు ధ్వంసం చేసిన వారు ఎవరైనా సరే వారికి శిక్ష పడేలా చూడాలని, గ్రామం నుండి పెద్ద మనుషులు వారి తరఫున ఉండకుండా పోలీసులు స్వచ్ఛందంగా వారి విధులు నిర్వహించి నిందితులను పట్టుకొని వారికి శిక్ష పడేలా చేయాలని అన్నారు. అనంతరం పోలీసులు వచ్చి విగ్రహాలను ధ్వంసం చేసినట్టుగా ధృవీకరించిన తరువాత విగ్రహాలను ధ్వంసం చేసిన వారు ఎవరైనా సరే వారిని ఖచ్చితంగా పట్టుకుంటామని హామీ ఇచ్చారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.